ఇంట్లో కింద కొట్టాడు తర్వాత రెండో పిల్లలు ఉన్న బాత్రూమ్ అని చెప్పి బయటకు వచ్చేసి ఇంకొక చెప్పు తలిపిసాడు వేసి కొరత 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 లైట్లు ఆపేసేడు ఎంతమ్మా టైం అప్పుడు టైం అప్పుడు చూడండి ఫోన్ లేదు తర్వాత లైట్ ఆపి ఆడుస్తానే ఫోన్ తలుపు తీయ పిల్లకాయలు ఆడస్తాను ఎవరు లేకపోతే చుట్టుపక్కల అందరిని ఎదురు బాత్ర ఎవరు ఉంటారు ఎంత ఎంతసేపు లేదు వాళ్ళు లేదు అసలుకి పిలుస్తున్నాయి కూడా ఉండు పిల్లలు భయపెట్టిస్తున్నాను పెద్ద పెద్దగా నడుస్తున్నాడు అమ్మ మాట ఎందుకు వినట్లేదు ఆ పిల్ల మాట ఎందుకు చెప్పి మాట ఇవ్వకుండా వెళ్ళిపోతున్నామంట అది ఏం చెప్తానే ఉన్నాడు ఆ ఇష్టపడి ఆ పిల్లలు చేస్తానే ఉన్నాడు అంటే చేస్తున్నా ఉన్నాడంట మళ్ళీ లైట్ వేసాడు మళ్ళీ పిలిచేలా లైట్ వేసాడు లైట్ వేసి మళ్ళీ రంజాతం మళ్ళీ లైట్ ఆపేసాడు ఇంకో రూమ్లో వచ్చి ఇంకా లైట్ ఆపి ఏ ఏం చేస్తున్నది తలుపు అన్న కూడా ఉల్లి మీద కాలు చేసి కట్టేస్తున్నాడు సార్ కాలు చేయకట్టేస్తున్నానని చెప్తున్నాడు కాలు చేయకట్టలేదు చేయలేదంట ఆ పిల్లడికి ఆ తర్వాత చెప్పింది అడిగి అడిగి చెప్పలే చెప్పలే పిల్ల అడిగి అడిగి ఉంది తాత చెప్పినా ఏం చేయను బెటర్ ఏం చేయను తాతకి చెప్తాను అప్పుడు చెప్పే లోపల అప్పుడు బయట పెట్టింది ఆ పిల్ల నాన్న ఇక్కడ చేసాడు అన్న పోయి పెట్టినప్పుడు అప్పుడు పక్కింటికి పరిపించాడు అప్పుడు పోయి ఫోన్ చేస్తే అప్పుడు ఇల్లు వచ్చారు అల్లూరు పోలీస్ స్టేషన్ ఫిస్ట్లో నార్త్ మోపర్ నుంచి ఒక కంప్లైంట్ రావడం జరిగింది మైనర్ బాలిక మీద అన్న తండ్రి అత్యాచారం చేశారని చెప్పి దాని మీద రిపోర్ట్ రిపోర్టు ప్రకారం మేము ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది రేపు కింద మరియు మైనర్ అయినప్పుడల్లా పోక్సో యాక్ట్ కింద కూడా ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది ఈ కేసు చాలా డీనియస్ క్రైమ్ కాబట్టి వెంటనే స్పందించి మా ఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారం వెంటనే ముద్దాయి అరెస్ట్ చేయడం జరుగుతుంది వాళ్ళకి కఠిన పడేలా కఠిన శిక్షణ కూడా ఎలా చర్యలు తీసుకోవడం జరుగుతుంది